ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. Guruji Guruswamy. Phone number seven double three seven double two six eight three zero. Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసం ఒకటవ తేదీన మనకి కార్తీక అమావాస్య తిథి రాబోతూ ఉన్నది. కుంభరాశి వారి జాతకులు యొక్క అమావాస్య తిథి ఎంతో శక్తివంతమైన తిథి. అయితే ఈ అమావాస్య అంటే చాలా మంది కూడాను భయపడి కంగారు పడిపోతూ ఉంటారు. అయితే ఈ రోజున కుంభరాశి వారి జాతకులు మరచిపోకుండా కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం పాటించండి. ఇలా చేస్తే మీ కొడుకుల మీద ఉన్న దృష్టి పోతుంది. ఈ అమావాస్య తిథి నాడు వచ్చేటటువంటి చెడు దృష్టి నుండి కూడా తప్పించిన వారు అవుతారు. మీ పిల్లల భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. అయితే ఈ యొక్క పరిహారాన్ని తప్పక మీరు పాటించాలి. ఏ సమయంలో పాటించాలి, ఎలా పాటించాలి, ఏ నియమ నిబంధనలు అనుసరించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి వారి జాతకులు ఈ రోజున ఈ అమావాస్య తిథి నాడు మీ పైన, మీ ఇంటి పైన చెడు దృష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గ్రహాల స్థితిగతుల రీత్యా ఇలా ఉండబోతుంది. కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం పాటిస్తే మీ ఇంట్లో ఉన్న నరదృష్టే కాదండి, ఈ రోజున మీకు సంభవించబోయే చెడు దృష్టి అంతా కూడాను పటాపంచలైపోతుంది. కొడుకులు ఉన్నవారే కాదండి, కూతురు ఉన్నవారు కూడాను ఈ యొక్క పరిహారాన్ని పాటించవచ్చు. మామూలుగా మనము కొడుకులను అమితంగా ఇష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే వంశాన్ని నిలబెట్టే వారసులు అని మన కూతుళ్ళు కూడాను మనకి ఎక్కువగానే మనం ప్రేమ చూపిస్తూ ఉంటాము. కావున ఎవరైనా పర్వాలేదండి, మనం ఈ పరిహారాన్ని పాటించవచ్చును. అయితే ఈ పరిహారం పాటించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలండి. ఆడవారు ఆ ఐదు రోజులు తప్ప ఎప్పుడైనా పరిహారం పాటించవచ్చు. అలాగే మీరు మగవారు అయినా ఆడవారు అయినా ఈ పరిహారం చేసుకునేటప్పుడు మీ ఇంట నీసుని భుజించకూడదు. మీకు కుదిరితే గనక ఈ రోజున ఉపవాసం చేయండి. ఇలా చేసి పరిహారం చేస్తే ఫలితాలు ఇంకా బాగా వస్తాయి. ఈ రోజున రాత్రి సమయంలో మాత్రమే ఈ పరిహారం పాటించాలి. మీరు సాయంత్రం ఆరు గంటలు దాటాక పన్నెండు గంటల్లోపు ఎప్పుడైనా పరిహారం చేయొచ్చు. ఎందుకంటే అమావాస్య తిథి అంటే ఎక్కువగా చెడు అనేది మనకి సాయం సంధ్యా వేళల్లోనే ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఈ సమయంలో కొడుకులు ఉన్న తల్లి ఈ పరిహారం చేస్తే గనక మీ కొడుకుల మీద ఉన్న దృష్టి, కనుచూపు, చెడు చూపు, నరఘోష మొత్తం కూడా పటాపంచలైపోతాయి. వారి భవిష్యత్తు బాగుంటుంది. ఏదైనా పిల్లలు మారం చేస్తూ ఉండొచ్చు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండవచ్చు, వారు అనుకున్న పనులు జరగక మానసిక ఆందోళనలో ఉండొచ్చు. వీటన్నింటికీ కారణమైన నరదృష్టిని మీరే తరిమి కొట్టిన వారు అవుతారు. కాబట్టి మీరు ఏమిటంటే గనక మీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ఈ యొక్క పరిహారం పాటించాలి. ఈ పరిహారానికి మీకు కావాల్సింది ఏమిటంటే గనక రెండు నిమ్మకాయలు కావాలండి. రెండు నిమ్మకాయలను కూడాను మీరు ఏమిటంటే గనక పువ్వులాగా కట్ చేయండి. అంటే నాలుగు సమభాగాలుగా కట్ చేయండి. ఒకదానికి కుంకుమను పట్టించండి, ఇంకొక దానికి ఏమిటంటే గనక కాటుకను పట్టించండి. ఆడవారు పెట్టుకునే కాటుక కావచ్చు, బొగ్గు కావచ్చు, మసి కావచ్చు పట్టించండి. రెండు నిమ్మకాయలు ఎడమ చేతిలో పట్టుకుని మీ యొక్క పుత్ర సంతానానికి ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర కూర్చోపెట్టండి. సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు, తల చుట్టూరా మూడు సార్లు తిప్పేయండి. ఎక్కడైనా నిర్జన ప్రదేశం కావచ్చు, పారే నీరు కావచ్చు, మీకు పారే నీరు అందుబాటులో ఉంటే అందులో విసిరేసి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. నిర్జన ప్రదేశంలో ఉంటే గనక రెండు నిమ్మకాయలు కింద పెట్టి మీ కాలి బొటన వేలితో తొక్కేయండి. ఇలా తొక్కేయడం రీత్యా మీ వారి పైన, మీ పిల్లల పైన ఉన్నటువంటి మొత్తం నరదృష్టి, నరఘోష మొత్తం కూడా మీరే తొక్కేసిన వారు అవుతారు. మొత్తం తొలగిపోతుంది. మీ పిల్లల భవిష్యత్తు ఇక నుంచి బాగుంటుంది. ఎంతమంది కొడుకులు ఉన్నా ఒక్కొక్క కొడుకుకి ఈ విధంగా మీరు రెండేసి నిమ్మకాయల చొప్పున దిష్టి తీయాల్సి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఇంట్లోకి వెళ్లేటప్పుడు రెండు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్లిపోండి. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. ఇది పరిహార శాస్త్రం చెప్పిన అతి ప్రత్యేక రహస్య పరిహారము. ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా పాటించండి, అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.